Audio Jungle.
అందరికీ నమస్కారం. First of all Nani and Tarun నాకు బాగా ఇష్టమైన వ్యక్తులు. ఎప్పుడు కూడా వాళ్ళు ఎంత స్టార్లు అయినా సరే ఎప్పుడు డౌన్ టు ఎర్త్ పర్సన్స్ వాళ్ళంతా. సో వాళ్ళందరూ వచ్చి ఈ సినిమాని ఇద్దరు వచ్చి ఆశీర్వదించినందుకు, వాళ్ళ బెస్ట్ విషెస్ చెప్పినందుకు వాళ్ళిద్దరికీ పర్సనల్గా thank you, thank you Nani, thank you Tarun. అలాగే భూపాల్, అఖిల్, కార్తీక్ అండ్ ఖయూమ్, అలాగే మన ఆర్టిస్టులందరికీ ఇక్కడికి వచ్చేసిన, ఇక్కడికి ఫస్ట్ మాకు సపోర్ట్ మా ఫ్యామిలీ మెంబర్ సదానంద్ గారు, thank you Sadanand గారు అండ్ రామ్ గారు, ఈవెంట్ ఆర్గనైజ్ చేసే చేసిన అందరికీ, అలాగే గిరీష్ రెడ్డి గారికి, వంక ప్రతాప్ గారికి, అందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఇది నా ఫస్ట్ హారర్ ఫిలిం. నేను ఆ జో ఈ జోనర్లో చేయడం నేను ఫస్ట్ టైం. ఫస్ట్ సబ్జెక్ట్ విన్నప్పుడు అనుకున్నాను డెఫినెట్గా నాకు కొత్తగా ఉంటుంది, ఎప్పుడు టచ్ చేయలేదు ఈ పాయింట్ని. రెగ్యులర్ చాలా హారర్ మూవీస్ వచ్చినాయి, బట్ ఇది ఒక సపరేట్ జోనర్, ఎందుకంటే చాలా గమ్మత్తైన సీన్స్ కానీ అన్నీ చాలా బాగా చేశారు. సో షూటింగ్ చేసేటప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఈ సినిమాని చేసాం. ఇది ఫిబ్రవరి ఇరవై మూడు రిలీజ్ అవుతుంది. ఎందుకంటే నేను ఈ సినిమా గురించి ఎక్కువ మాట్లాడను. డెఫినెట్గా ఈ సినిమా నాకు మంచి మళ్ళీ ఒక విజయం సాధి విజయం తీసుకొచ్చి పెడుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసిన విజయ్ అండ్ శ్రీమిత్ర చౌదరి ఎప్పుడు కూడా నా వెనకాల ఉండు ఉంటి ఉంటే సపోర్ట్ చేస్తూ నన్ను ఒక ఈ మధ్యకాలంలో కొన్ని సినిమాలు లేదు ఏం లేదు డెఫినెట్గా ఈ సినిమా మనం చేద్దాం, ఈ సినిమా హిట్ కొడదామని కాన్ఫిడెన్స్ ఇచ్చి ముందుకు వచ్చే వాళ్ళిద్దరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఈ సినిమాకి is the main person Shakeel, ఇది ఫస్ట్ సినిమా అనుకుంటాను కదా, యా. దీని తర్వాత ఇంకొక సినిమా కూడా నాకు మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేస్తాడు, ఆపరేషన్ టూ థౌజండ్ నైన్టీన్ అని. సో చాలా బాగా మ్యూజిక్ ఇచ్చారు, చాలా హార్డ్ వర్క్ చేస్తాడు. డెఫినెట్గా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి ఇరవై మూడు థియేటర్లో కలుద్దాం. Thank you, thank you very much.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.